హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే వంట, అందరికీ ఇష్టమైన వంట అండి, తోటకూర పచ్చడి అండి. మీరు ఎప్పుడైనా చేశారా? నేనైతే చేస్తానండి. చూడండి, ఎమ్మీ ఎమ్మీ అండి, చాలా బాగుంటుంది. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ మీరు చేసుకుని తినాలనిపిస్తుంది. ఇదిగోండి తోటకూర మా గార్డెన్లోదే, అంటే టెర్రస్ బాల్కనీలోదండి. ఎర్ర తోటకూర, ఆకుపచ్చ తోటకూర అండి, గ్రీన్ తోటకూర. ఇది కోసి పెట్టుకున్నానండి. తర్వాత దాంట్లోకి ఏమేం కావాలో చెప్తున్నాను చూడండి. ఎండుమిర్చి ఒక 10 ఎండుమిర్చిని చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి, లేకపోతే డైరెక్ట్ వేయించితే పేలుతాయి అవి. పచ్చిమిర్చిని కూడా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇవి ఒక 4 5 పచ్చిమిర్చి అండి, అవి ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను. ఎందుకంటే నానబెడితే తొందరగా దాంట్లో ఉన్న గుజ్జంతా బయటకు వచ్చేస్తుంది మనకి మిక్సీ పట్టినప్పుడు. నువ్వులండి ఒక 4 స్పూన్లు ఉంటాయండి నువ్వులు, చిన్నది మనకి టేబుల్ స్పూన్లు అంటారు చూడండి, చిన్నది అంతా. శనగపప్పు ఒక స్పూనున్నర ఉంటుందండి. ప్లస్ ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అండి, టమాటాలు ఒక 2, ఎండుమిర్చి. ఇవన్నీ మనము ప్రతిదీ కూడా అండి కట్ చేసి అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను నూనె పెట్టుకున్నానండి చూడండి. నూనె స్టవ్ వెలిగిస్తాను. 3 స్పూన్స్ వేసానండి, ఇంకో స్పూన్ వేద్దాము. 4 స్పూన్స్ ఇదిగోండి, ఈ దీంతో 4 స్పూన్స్ వేసాను. నూనె కొంచెము వేడి అయ్యే ముందు మనము అన్నీ ఒక్కొక్కటి వేసుకోవటమేనండి, వేయించుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చి వేస్తున్నాను. తర్వాత దీంట్లోనే ధనియాలు, జీలకర్ర, ఇప్పుడు శనగపప్పు, అలాగే నువ్వులండి, నువ్వులు కూడా వేసుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చక్కగా సువాసన వచ్చేంత వరకు, మంచి వాసన వస్తుంది. ఆ వాసన వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలండి.
ఇప్పుడు ఈ చట్నీని మనము అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి తిన్నా బాగుంటుంది, ఇడ్లీలోకి తినచ్చు, దోశల్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, పూరీలోకి తినచ్చు. అసలు ఆల్ ఇన్ వన్ అండి, దేంట్లోకైనా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని మనము కట్ చేసిన పచ్చిమిర్చిని వాటిని కూడా వేసుకుందామండి. ఇవి చిటపటలాడే వరకు చక్కగా వేయించుకొని ఎర్రగా వేగే వరకు ఉంచుకుంటే చాలండి వీటిని. చూడండి, ముక్కలు చేసినా కూడా పేలుతున్నాయి మిరపకాయలు ఘాటు. ఇప్పుడు వేగాయండి, చూడండి ఇదిగో వేగాయి, మిర్చి కూడా వేగాయి. ఇప్పుడు మనము చూడండి, ఇదిగోండి తోటకూర నా బాల్కనీలో వచ్చిందేనండి. ఇదిగోండి చూడండి, కాడలు కూడా చాలా లేతగా ఉంటాయి. ఇవి కూడా మనము వేసేసుకోవచ్చు. అదిగోండి, అన్నీ లేతగా ఉన్నాయి.
చక్కగా తోటకూర వేసుకొని చక్కగా వేయించుకొని మగ్గుతుందండి. సిమ్ మీద పెట్టి వేయించుకోండి, తక్కువ మంటలోనే, ఎందుకంటే ఇవన్నీ మాడిపోతాయి. ఇదిగోండి టమాటాలు 2 మీడియం సైజు టమాటాలు అండి, బాగా పెద్దవి ఏం అవసరం లేదు, మీడియం సైజే. ఇవి కూడా వేసి చక్కగా వేయించుకోవాలి మనం. మూత పెట్టుకుంటున్నానండి. చూద్దామండి ఎలా ఉందో. కొంచెంసేపు మూత పెట్టుకుందామండి. చూడండి ఇలా ఏగింది, మగ్గిపోయినాయి. దీంట్లో ఇప్పుడు మనము ఇదిగోండి చింతపండు, మనకు కావాల్సిన చింతపండు వేసుకోవాలి. తర్వాత పసుపు, చింతపండు నానింది కాబట్టి మిక్సీ పట్టేసుకోవచ్చు. వీటిల్లోనే మనము ఎల్లిపాయలండి, ఒక పాయ పెద్దది తీసుకున్నాక సగమేను ఇలా తీసి పెట్టుకోవాలి, సగం అండి తాలింపులోకి ముక్కలు చేసి పెట్టుకోవాలి. సరిపడా ఉప్పు మనము మిక్సీ పట్టుకునేటప్పుడు ఇవన్నీ వేసుకోవాలండి. మనకి దానికి తగ్గట్టుగా ఉప్పు అండి, మీకు రుచికి తగ్గట్టుగా మీరు ఉప్పు వేసుకోండి. ఇదిగోండి ఇవి పచ్చివే వేసేస్తాను మిక్సీ పట్టేటప్పుడు.
చల్లారాక మిక్సీ పడదామండి. తాలింపు పెట్టుకుందాము, అది చల్లారేలోపు. ఇదిగోండి, అన్నీ మిక్సీలో వేసుకున్నాను చల్లారినవి. అన్నీ వేసుకొని ఉప్పు కూడా దానికి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పడతాను, చల్లారినాయి కదా.